హాయ్ అండి, నమస్తే. Welcome back to Cook with Manju. Restaurant style dhaba స్టైల్లో పాలక్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి బాగుంటుంది అండ్ రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ మనము 200 గ్రామ్స్ దాకా పన్నీర్ తీసుకున్నాను నేను. అలాగే ఒక 4 పాలకూర కట్టలు తీసుకొని కాడలు తీసేసి నీట్గా కడుక్కొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పన్నీర్ను కట్ చేసేసుకుందాము. పన్నీర్ అనేది మరీ చిన్న ముక్కలుగా కాకుండా పెద్ద ముక్కలుగా కాకుండా ఇట్లా మీడియం సైజులో కట్ చేసేసుకోవాలండి. మనం పన్నీర్ అంతా ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాలకూరను 1 లేదా 2 నిమిషాలు వాటర్లో ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత వెంటనే మనం కూల్ వాటర్లో వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా గట్టిగా పిండేసుకొని మిక్సీ జార్లోకి వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని పాలు, కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. పాలు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నామంటేనంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ మంచిగా కర్రీ కూడా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. ఇలా మిక్సీ పట్టేసుకోండి. ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇప్పుడు మనము ఉల్లిపాయలను కట్ చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలను మిక్సీ జార్లోకి వేసుకొని పేస్ట్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా తర్వాత కడాయి పెట్టేసుకోండి. కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి మనం కొంచెం బటర్ కూడా 1 టీ స్పూన్ అంత బటర్ వేసుకోవాలి. బటర్ వేసేసుకున్న తర్వాత ఇందులోకి ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు కూడా మనము ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మంచిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం అంతా లేకుండా మంచిగా ఉల్లిపాయలలో కలిసి మంచిగా మగ్గించుకోవాలి కాసేపు. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాం కదా పాలకూర పేస్ట్ వేసుకోవాలి. ఇలా పాలకూర పేస్ట్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా పాలకూరను ఉడికించి చేసుకున్నామంటే దీంట్లో పసరుతనం అనేది లేకుండా మంచిగా ఉంటుందండి టేస్ట్. ఇప్పుడు ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత నూనె అంతా పైకి తేలేంత వరకు మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత మనకు నూనె అంతా ఇలా పైకి తేలిపోతుంది కర్రీలో. అప్పుడు ఈ కర్రీని మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మసాలాలు యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు మనం ఇందులోకి కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వాడినాం కాబట్టి కారం తగ్గించుకొని వేసుకోవాలి. నెక్స్ట్ పన్నీర్ మసాలా, ఇది కూడా ఒక టీ స్పూన్ దాకా వేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ మంచిగా ఇలా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు మసాలాలు కూడా మంచిగా గ్రేవీలో కలిసి ఉడకాలి కాబట్టి మళ్ళీ మనం మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. కొద్ది వాటర్ కూడా వేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మసాలాలన్నీ మంచిగా కలిసిపోయినాయి. మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పన్నీరు మంచిగా నీట్గా కడిగేసుకొని పన్నీర్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఈ పన్నీర్కి కూడా మసాలాలు పట్టాలి కాబట్టి మళ్ళీ మనము ఉడికించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కసూరి మేతి లైట్గా పెన్నం పైన వేయించుకొని క్రష్ చేసుకొని వేసుకొని కొంచెం ఒక టీ స్పూన్ బటర్ వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. బటర్ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇందులోకి షుగర్ వేసుకోవాలి. షుగర్ కొంచెం వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. షుగర్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పాల మీద మీగడ ఉంటుంది కదా, ఆ మీగడ కూడా ఒక 2 టీ స్పూన్స్ దగ్గర వేసుకోండి. వేసేసుకొని మంచిగా ఇలా కలుపుకోవాలి. మీరు కావాలంటే ఇందులోకి ఫ్రెష్ క్రీమ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ కూడా మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి తేలాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఎక్కువసేపు ఉడికించవలసిన అవసరం లేదు. కలిపేటప్పుడు కూడా లైట్గా కలపాలి. ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు మనకు పాలక్ పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి. ఇలా ప్రిపేర్ చేశారంటే దాబా స్టైల్లో సూపర్ టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching my video.